जय महाबली हनुमान की, समय है रक्त स्नान की। जो वीर लड़के प्राण दी वो शेर धर्म हिंदू है। माँ चंडिका तू भक्त है, ये युद्ध का ही वक्त है। वो शेष तक जो रक्त है अधर्मियों का प्राण लो। जहाँ माँ दुर्गा पूजा।
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా నంద్యాల నగరంలో హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పలు రకాలైనటువంటి బైక్ ర్యాలీలు, శోభాయాత్రలు నిర్వహించుకోవడం మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ సంవత్సరము వినూత్నంగా హనుమంతుడి యొక్క ప్రతిరూపాన్ని ఇక్కడ ఊరేగింపుతో పాటుగా భారీ శోభాయాత్ర నిర్వహించాలని చెప్పేసి నంద్యాల నగర బజరంగ్ దళ్ శాఖ నిర్ణయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మే నెల 22వ తారీఖు గురువారం నాడు సాయంత్రం 4 గంటలకు ఈ టెక్కే మార్కెట్ యార్డ్ నుండి బయలుదేరేటువంటి ఈ యొక్క శోభాయాత్రలో అనేక మంది పిల్లలు, పెద్దలు హనుమ వేషధారణ, ఝాన్సీ లక్ష్మీబాయి వేషధారణతో పాటు కోలాట బృందాలు, చెక్క భజన బృందాలు అత్యంత కోలాహలంగా సాగేటువంటి యొక్క శోభాయాత్రలో పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా వేలాదిగా పాల్గొని ఈ యొక్క హనుమంతుని భక్తునికి హనుమంతుని కృపకు మీరంతా కూడా పాత్రులు కాగలరని చెప్పి మనవి చేస్తూ మరొకసారి హనుమంతుని జన్మదినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలుపుతూ అందరినీ యొక్క శోభాయాత్రకు ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఇది పట్టుకో సార్, మీరు ఎవరు మాట్లాడతారు?
జై శ్రీరామ్. నంద్యాల ప్రాంత హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ తరపున విన్నవించుకున్నటువంటి ముఖ్య విషయం ఏమనగా, ఈ నెల 22వ తారీఖున శ్రీ హనుమాన్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని శోభాయాత్ర నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో హిందూ బంధువులందరికీ ఒక విషయాన్ని మనవి చేస్తూ, మన యొక్క నమ్మకానికి, విశ్వాసానికి, భక్తికి, ఆత్మస్థైర్యానికి, ఆత్మవిశ్వాసానికి, వీరత్వానికి, దృఢత్వానికి, శక్తికి, విజయానికి ప్రతిరూపం శ్రీ హనుమంతుడు. మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఈనాడు ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికాలో ఆ అమెరికా చరిత్రలో నల్ల జాతీయుడు అమెరికా అధ్యక్ష స్థానాన్ని అలంకరించినటువంటి వ్యక్తి బరాక్ ఒబామా గారు. అంతటి గొప్ప వ్యక్తి యొక్క ఆరాధ్యుడు ఎవరో తెలుసా మీకు? వీర హనుమంతుడు. ఆయన ఒక దగ్గర అనునిత్యము ఒక చిన్న ప్రతిమను ఆయన ఉంచుకోవడం జరుగుతుంది. ఇది స్వయాన ఆయన వెల్లడించినటువంటి అంశాలే. ఎక్కడో 10,000 కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి ఆ వ్యక్తికి అంతటి ఆశీస్సులు, అంతటి ఘన విజయాలు, అగ్రరాజ్యానికే అధ్యక్షులుగా ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఆ హనుమంతుడు అతి సమీపములో మనము హనుమంతుని కొలుస్తే మనకెన్ని విజయాలు సమకూరుస్తారో ఒక్కసారి ఆలోచన చేయాలి. కనుక మీరందరికీ సామూహికంగా సంఘటితంగా ఒక హిందూ సమాజాన్ని మనం ఏర్పాటు చేసుకునేటువంటి క్రమంలో రేపు జరగబోవు 22వ తారీఖు శ్రీ హనుమాన్ శోభాయాత్రలో మీ కుటుంబ సమేతంగా పాల్గొని ఈ విజయోత్సవంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా అర్థిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హనుమంతుడు లేనటువంటి గ్రామం ఉండదు. అట్లాగే రామాయణంలో రాముడి యొక్క అరణ్యవాసంలో సీతమ్మ వారు లంకకు అపహరించినప్పుడు సీతమ్మ జాడ కనుక్కొని సీతమ్మను రాముల వారి దగ్గరికి చేర్చినటువంటి పాత్ర హనుమంతుడు. అటువంటి హనుమంతుడు ధైర్యానికి ప్రతిరూపం. అలాగే ఆ హనుమంతుని యొక్క జన్మదినం పురస్కరించుకొని నంద్యాల గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు నుంచి మన ఆంజనేయ స్వామి దగ్గర వరకు ఈ శోభయాత్ర, వీర హనుమాన్ శోభయాత్ర విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 11 అడుగుల ఎత్తు ఉన్నటువంటి వీర హనుమాన్ యొక్క విగ్రహాన్ని మనం తీసుకురావడం జరిగింది. అందుతో పాటుగా చెక్క భజన, కోలాటం, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా మన మార్కెట్ యార్డు నుంచి శ్రీనివాస్ సెంటర్, కల్పనా సెంటర్, బసవన స్వామి గుడి మీదుగా మన ఆంజనేయ స్వామి గుడి మీదుగా పూర్తవుతుంది. కాబట్టి నంద్యాల పరిసర ప్రాంతాలు హిందూ బంధువులు అందరూ కూడా మన యొక్క ఈ యొక్క శోభయాత్రలో పాల్గొని పిల్లలు, యువకులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ తరపున అందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
हो वहाँ न धर्म दूजा हो, जो बोल शिव से ऊंचा हो वो सर ही धर से काट दो। अधर्मियों को तू भूल मत शिवाजी को था शेर हिंदू, याद कर सब हिंदू घर की लक्ष्मी को तू शस्त्र दे के झांसी कर, माँ काली से तू खड़ग ले, तू काट दे वो हर गले, तू बाट दे फिर नहीं जो राम नाम से चले। जला जला के राख कर, दया क्षमा को त्याग कर, बीभत्स ऐसी मौत हो के बच न पाए भाग कर, चेतावनी दे चीख के, न समझे तो ये सीख इसकी पूंछ हो ये तेरी को सर्प हिंदू देख के। नृसिंह की दहाड़ कर या काल की प्रहार कर, न भूले वंदे मातरम तू देश से बाहर कर।
జై శ్రీరామ్. నంద్యాల గురువారం సాయంత్రం 4 గంటలకు భరత విశ్వ హిందూ పరిషత్ మరియు యాత్రతో మీ ముందుకు వస్తున్నాము. హిందూ బంధ జై శ్రీరామ్, హనుమాన్ కి జై. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.